ఇండోర్లో ₹1,00,000 కూడగట్టిన ఓ భిక్షగత్తె తాజాగా పోలీసులకు చిక్కింది. ఇండోర్ని Beggar ఫ్రీ సిటీగా మార్చే కార్యక్రమంలో భాగంగా తనిఖీలు చేస్తున్న పోలీసులకు ఓ మహిళ పట్టుబడింది. విచారణలో ఆమె చెప్పిన విషయాలు విని విస్తుపోవటం పోలీసుల వంతైంది. ప్రతి 45 రోజులకు ఆమె సంపాదన 2.5 లక్షల రూపాయలు. వాటి నుంచి 1 లక్ష రూపాయల్ని తన పుట్టింట్లో ఉన్న ఇద్దరు పిల్లల కోసం పంపిస్తుందట. మరో 50,000 రూపాయలను పిల్లల పేరిట ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తుందట. మిగతా సొమ్మును ఆమె తన వ్యక్తిగత అవసరాలకు ఖర్చు పెడుతుందట. అప్పటికే నోరెళ్లు పెట్టిన పోలీసులకు ఆ భిక్షగత్తె మరో షాక్ ఇచ్చింది. ఈ వృత్తిలోనే ఆమె భర్త, చెల్లెలు, తమ ఇద్దరు పెద్ద పిల్లలు కొనసాగుతున్నట్లు తెలిపింది. ఈ కుటుంబం ఇండోర్ నుంచి ఉజ్జయినికి వెళ్లే మార్గంలో వేర్వేరు కూడళ్లలో భిక్షాటన చేస్తున్నట్లు చెప్పింది. భిక్షగత్తెను అదుపులోకి తీసుకున్న సమయంలో ఆమె దగ్గర 19,200 రూపాయల నగదు లభ్యమైందని ఇండోర్ పోలీసులు తెలిపారు. ఆమె ఏడాదికి 20 లక్షలకు పైగానే సంపాదిస్తోందని అంచనా వేశారు. సదరు మహిళ కుటుంబం ప్రస్తుతం ఒక మిలియనీర్ రేంజ్లో ఉందని, వారికి ఖరీదైన ఇల్లు, స్మార్ట్ ఫోన్లు, పెద్ద ఎత్తున బ్యాంక్ బ్యాలెన్స్లు ఉన్నట్లు విచారణలో తేలిందని చెప్పారు. ఈ మహిళ గత ఏడాది కూడా పట్టుబడిందని, కౌన్సిలింగ్ ఇచ్చి పంపించినా మళ్లీ యాచక వృత్తినే కొనసాగిస్తూ మరోసారి చిక్కిందని తెలిపారు. ఇండోర్ సిటీలో దాదాపు 7,000 మంది యాచకులు ఉన్నారని, వారిలో 99% మంది లక్షాధికారులేనని పోలీసులు తెలిపారు.